నా పేరు జి నాగేశ్వరరావు, సహాయ కార్మిక కమిషనర్, ఏలూరు. ప్రతి సంవత్సరం జూన్ పన్నెండవ తేదీని ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటారు. అందులో భాగంగా ఏలూరులో కూడా ఆంధ్రప్రదేశ్ కార్మిక కమిషనర్ వారి ఉత్తర్వుల ప్రకారం ఉదయాన్నే మరి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మెంబర్స్ మరియు ఇతర శాఖల అనుబంధంతో మనము ఉదయాన్నే తొమ్మిది గంటలకి District Legal Services Authority Eluru నుండి జిల్లా పరిషత్ మీదుగా ఫైర్ స్టేషన్ నుంచి మళ్ళీ కోర్టు ప్రాంగణం వరకు బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ర్యాలీలో విద్యార్థులు, అంగన్వాడీ టీచర్లు, మహిళా పోలీసులు, తర్వాత ఈ ఐసిడిఎస్కి సంబంధించి డిసిపిఓ, చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్, మరి social welfare department, women police, మిగతా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ బాల కార్మిక వ్యవస్థకు సంబంధించి జూన్ నెల మొత్తం స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా తగు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఏలూరు జిల్లాలో విరివిగా ఈ టీ district task force team తిరిగి మొత్తం అన్ని కేంద్రాలు ఎక్కడైతే బాల కార్మికులు ఎక్కువగా ఉంటారో అలాంటి ప్రోన్ ఏరియాని మనం గమనించి వాటిల్లో ఏ ఏ సంస్థల్లో అయితే ఎక్కువగా పనిచేస్తున్నారో గమనించి ఆ సంస్థలు తనిఖీ చేయడం ద్వారా బాల కార్మికులను గుర్తించి వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ కల్పించడం, వాళ్ళకి సంబంధించి ఏదైనా కనీస వేతనాల్లో తేడా ఉంటే క్లైము వేయడం ద్వారా వాళ్ళకి తగు జీతాలు ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసే బాధ్యత కూడా ఈ డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ తీసుకుంటుంది. ఈరోజు డిఎల్ఎస్ఏలో ర్యాలీ అనంతరం ఒక మీటింగ్ కూడా జరిగింది. అన్ని డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్కి సంబంధించిన అన్ని అందరు మెంబర్లు కూడా రావడం జరిగింది. వక్తలు ఒకటే చెప్పారు, ఏలూరు జిల్లాలో బాల కార్మికులు అనేవాళ్ళు లేకుండా బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి అధికారులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మరి వాటిని ప్రత్యేక డ్రైవ్ ద్వారా చేసే కార్యక్రమానికి అందరూ మద్దతు తెలపాలని, మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తమ తమ పరిధిలో ఉన్న గ్రామాన్ని సందర్శించి బాల కార్మికులను ఎవరైతే తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారో, పనికి పంపిస్తున్నారో వారిని గుర్తించి తగు సమాచారం ఇచ్చి బాల కార్మికుల్ని పనిలోకి వెళ్ళనీయకుండా చూడాలని, మరియు అలాంటి సమాచారము చైల్డ్ లైన్ పది తొంభై ఎనిమిదికి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా సంప్రదించి తగు సమాచారాన్ని ఇవ్వాలని, బాధ్యత తల్లిదండ్రులు కూడా బాధ్యతతో మెలిగి పిల్లల్ని బడికి పంపించి తగు విద్యాబుద్ధులు నేర్పించి సమాజాన్ని అభివృద్ధికి తోడ్పాటు, దేశ అభివృద్ధికి తోడ్పాటుగా ఇవ్వాల్సిందిగా కోరారు. మరి అటువంటి బా బాధ్యతని తల్లిదండ్రులు తీసుకోవాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి చదువుకుంటాడో చదువు ద్వారా మాత్రమే ఆ సమా సమాజాభివృద్ధి జరుగుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. అటువంటి సమ సమాజం రావాలండి, ఉన్న ఉన్నత వర్గము లేని వర్గము లేని సమాజం మనం కలిగి ఉండాలంటే చదువు ద్వారా మాత్రమే సాధ్యమని. కాబట్టి పిల్లలు మొత్తం అందరూ చదువుకోవాలి. పిల్లలు మాత్రము బడిలో ఉండాలి. పిల్లలు పనిముట్లు పట్టుకోకూడదు. ఎప్పుడు పలకా బలపమే పట్టాలనే ఈ స్లోగన్స్ ద్వారా మనము సందేశాన్ని ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తమ పిల్లల్ని బాగా బాధ్యతగా చదివించుకోవాలి. ఎప్పుడైతే ఒక కుటుంబంలో పిల్లలు చదువుకుంటారో అది ఆ ఒక సమాజాన్ని, మంచి సమాజాన్ని నిర్మించడానికి దోహదపడుతుంది. మంచి సమాజమే ఒక మంచి ఊరుగాను, మంచి ఊరు మంచి రాష్ట్రము, మంచి దేశంగాను ఉంటాయి. విద్యార్థులు ఎప్పుడైతే చదువుకుని నైపుణ్యం కలిగి ఉంటారో వాళ్ళ వాళ్ళ పనిలో ఏదైతే వాళ్ళు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిలో నైపుణ్యం కలిగి ఉంటారని, నైపుణ్యం కలిగిన పని వల్ల మాత్రమే అభివృద్ధి ఎక్కువగా జరుగుతుందని తెలుపుతున్నాము. ఈ విధంగా పిల్లల్ని ఎవరైతే షాపు దుకాణాలు యజమానులు కానీ ఫ్యాక్టరీల్లో కానీ ఎక్కడైనా సరే పనిచేస్తున్నప్పుడు పది తొంభై ఎనిమిదికి సమాచారం ఇవ్వాల్సిందిగాను మరియు కార్మిక శాఖకి తెలుపవలసిందిగాను, అట్లా తెలిపిన వారి సమాచారాన్ని గోప్యంగా ఉంచి ఆ సంస్థలను తనిఖీ చేసి బాల కార్మికులను విడుదల చేయడం జరుగుతుందని తెలియపరుస్తున్నాను.
అండ్ సార్, చట్టానికి వ్యతిరేకంగా మీరు ఇంతగా చెప్పినా సరే ఆ యొక్క షాప్ యొక్క యాజమాన్యం కానీ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ ఫోర్స్తో పిల్లల్ని ఈ యొక్క కార్మిక వృత్తులకు పంపిస్తే ఎటువంటి ఏంటి ఏ కేసులు పెట్టవచ్చు, ఏ యొక్క చట్టాలు ఉన్నాయి?
బాల కార్మిక చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఆరు మరి అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారము బా పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు ఏ పనిలోనూ పెట్టకూడదు. అలాంటి ఏ పనిలో పెట్టినప్పటికీ కూడా అది తప్పే. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్ని ఒకవేళ పనిలో పెట్టినట్టయితే ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, యాభై వేల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. మరి ఆ విధంగా ఎవరైతే దుకాణాల్లో కానీ షాపుల్లో కానీ మరి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్ని ఎవరైతే వినియోగించుకుంటారో ఆ వినియోగించుకున్న యజమాని దుకాణపు షాపు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా ఫైన్ ఇంపోజ్ చేసేదానికి తగు చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ప పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు యుక్త వయస్కులు కనుక ప్రమాదకరమైన పరి పరిశ్రమల్లో పనిచేస్తే వాళ్ళ మీద కూడా షాపు ఆ ఫ్యాక్టరీల్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ మీద కూడా మనము కేసులు పెట్టి వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. ఆ కుటుంబంలోని తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల్ని స్వతహాగా వాళ్ళు పనికి పంపించినట్లయితే తల్లిదండ్రులను కూడా శిక్షించే అధికారం ఉంది. మరి అలాంటి జ జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ చేయడానికి పోలీసు వారు సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి ఫోర్స్బుల్ పని చేయించినా కూడా పిల్లల్ని బలవంతం పెట్టడం ద్వారా కానీ పిల్లల్ని హింసించడం ద్వారా కానీ జరిగితే మాత్రం తప్పనిసరిగా చర్యలు తీసుకోబడతాయని తెలియపరుస్తున్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బాల కార్మిక వ్యవస్థ అనేది ఒక సామాజిక రుగ్మత. ఈ రుగ్మతను మనం రూపుమాపాలంటే హక్కుల కోసం పోరాడే వాళ్ళే కాకుండా బాధ్యతను మెలిగి ప్రతి పౌరుడు మరి ఉండాలి. ఏదైతే బాధ్యత అంటే సమాజంలో ఏదైతే చెడు జరుగుతుందో ఆ చెడు అనేది ఏ రూపంలో ఉన్నప్పటికీ, అంటే బాల కార్మికులను ప్రోత్సహించడం తల్లిదండ్రులు చేసినా షాపు యజమానులు చేసినా అది చూసి చెప్పకపోవడం కూడా నేరంగానే ఉండాలి. అలాంటి వ్యవస్థ మనకి రావాలి. ఎప్పుడు కూడా సమాచారం ఇచ్చి సమాచారము ఒక శాఖ నుంచి ఇంకో శాఖకి బదిలీ అవడం ద్వారా ఈ సమన్వయం పెంచుకుని ఈ బ ఈ కా బాల కార్మిక వ్యవస్థని మనం రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వ్యక్తి బాధ్యతతో మెలిగితే మాత్రమే, ఈ సమాచారాన్ని పంచుకోవడం ద్వారా మాత్రమే ఈ బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించడానికి జరుగుతుంది. అటువంటి సహకారం మేము ప్రజల నుంచి ఆశిస్తున్నాము. ప్రజలందరూ కూడా మరి సామాజిక స్పృహతో వారి వారి బాధ్యతని తెలుసుకుని ఎక్కడైతే బాల కార్మికులను వినియోగిస్తున్నారో తగు సమాచారం ఈ కార్మిక శాఖకిచ్చి తోడ్పాటు అందించి బాల కార్మిక రహిత సమాజం కోసం తోడ్పడాలని నేను ఈ సందర్భంగా ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా కార్యక్రమం ద్వారా ప్రజలకి సందేశాన్ని ఇస్తున్న ఈ ఎన్టీవీ వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన మా ప్రొఫెసర్లతో మా computer science engineering, computer science engineering A I D S, computer science engineering A I M L, computer science engineering cyber security విభాగాలలో స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణా నైపుణ్యంతో తరగతి గదులు, స్టూడెంట్స్ రెగ్యులర్ కౌన్సిలింగ్ తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మరియు కెరీర్ గైడెన్స్ ని అందిస్తూ వారికి ప్లేస్మెంట్స్ అందించడం ప్రధాన లక్ష్యంగా స్ట్రాంగ్ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ తో స్టూడెంట్ కి మెరుగైన భవిష్యత్తును అందిస్తున్నాము. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir C R Reddy College of Engineering, Autonomous, Eluru.